AJN న్యూస్కి స్వాగతం.
అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గం బొమ్మనహల్ మండలం నేమకల్లు గ్రామంలో ఐదు పరిశ్రమలు విడుదల చేస్తున్న పొల్యూషన్ వల్ల నష్టపోతున్న పంట పొలాలను కాపాడాలంటూ రైతులు జిల్లా కాలుష్య నివారణ కాలుష్య నివారణ ఎన్విరాన్మెంట్ ఇంజనీర్ కిషోర్ రెడ్డికి విన్నవించారు. పరిశ్రమల నుండి వస్తున్న కాలుష్యం వల్ల నష్టపోతున్న పంట పొలాలను కాపాడాలంటూ రైతన్నలు మరియు కిషోర్ రెడ్డి సిపిఐ ఏపీ రైతు సంఘం నాయకులతో కలిసి క్షేత్రస్థాయిలో పరిశీలించారు. మానిటరింగ్ మిషన్లతో చెక్ చేసిన తర్వాత ఎంత మేరకు కాలుష్యంకు పంటలు గురి అయ్యాయో నివేదికను తయారుచేసి ఉన్నతాధికారులకు సమర్పిస్తామన్నారు. పంట నష్టపరిహారం చెల్లించే విషయం సంబంధం లేదని కేవలం ఎంత మేరకు పంటలు కాలుష్యానికి గురి అయ్యాయో నివేదికను అందించే బాధ్యత తమదన్నారు. పంట నష్టపరిహారం పరిశ్రమల యాజమాన్యాలే రైతులకు చెల్లించాల్సి ఉంటుందన్నారు.
పంట నష్టపరిహారం పంట నష్టపోతున్న రైతులను వెంటనే వెంటనే పంట నష్టపోతున్న రైతులను వెంటనే ఆదుకోవాలి. పంట నష్టపోతున్న రైతులను వెంటనే ఆదుకోవాలి. పంట నష్టపోతున్న రైతులను వెంటనే. నేను కూడా సమాధానం చెప్పుకోవాలి కదా అధిష్టానికి, జిల్లా వాళ్ళకి. వాళ్ళు కూడా వచ్చిపోయారు. జిల్లా సెక్రటరీ జాఫర్ గారు వచ్చిపోయారు. మళ్ళీ మేము రైతు సంఘం నాయకులు వచ్చిపోయారు.
ఆ విషయం పైన ఏం చెప్పాలని అన్న.
కాటమయ్య ఇంతకుముందు వచ్చిపోయారు ఫస్ట్లో. మళ్ళీ అప్పటి నుంచి ఆయన రాయాలి, ఆయన వేరే జిల్లాకి వేసేసి. నేనే ఇక్కడ నియోజకవర్గ సెక్రటరీ, నేను నియోజకవర్గ కార్యదర్శి సార్. కాబట్టి మీ సమస్య అంతా అయిపోయిన తర్వాత మీరు కూడా ఒక రెండు పొలాలు పరిశీలన చేయాలి, ఎట్లా ఉందో పరిస్థితి.
రేపు మళ్ళీ లైవ్ వీడియో పది గంటలకు పడతాను.
నా చేతిలో ఉన్నది చేస్తాను. మాకు రోజు పెట్టదండి, రైతులు ఉపాధి పెడితే మంచిది.
వెళ్ళా నా పొలకాలు నా పొలకాలు పోదు
సార్ ఓకే.
పెద్ద మనుషులు కూర్చోబెట్టి ఎంఆర్ఓ గారు పిలిపించి తొంభై
మీరు కొంచెం
సార్ మీరు
వాడు పొద్దున పది గంటల ఐదు చేశాడు. మళ్ళీ ఇప్పుడు ఇంత ఇంత పడింది అది. పొద్దున పది గంటల ఐదు చేశాడు ఇద్దరు మనిషి.
చేతికి.
మళ్ళీ ఇప్పుడు ఈ
ఇవన్నీ బ్లాక్ అయి పూలు రాలిపోయి. నేమకల్ గ్రామము, నేమకల్ గ్రామ రైతుల పొలాల్లో ఈ రోజు మేము పర్యటించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ రోజు ఈ కార్యక్రమానికి మళ్ళీ పొల్యూషన్ అధికారి కిషోర్ గారు కూడా వచ్చారు. అదేవిధంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు, మళ్ళీ రైతులు, మళ్ళీ సిపిఐ ఏపీ రైతు సంఘం నాయకులు, సిపిఐ నాయకులు అందరూ కూడా వచ్చి ఈరోజు అధికారుల సమక్షంలో పరిశీలన చేయడం జరుగుతూ ఉంది. అంటే పంట ఏ మోతాదులో నష్టపోతా ఉంది, ఏం కదా అని చెప్పేసి ఈరోజు పొల్యూషన్ కంట్రోల్ అధికారి గారు గమనించారు, పొలాలు కూడా పర్యటించారు. పర్యటించి ఖచ్చితంగా మేము రిపోర్ట్ ఇస్తామని కూడా చెప్పారు. అయ్యి మాకైతే నమ్మకం లేదు, ఎందుకంటే ఇలాంటి అధికారులు వస్తారు పోతారు, కానీ మాకు పని జరిగినప్పుడు మేము ఖచ్చితంగా నమ్ముతాము. ఎందుకంటే రైతులు ఈ రోజు పడుతున్న గోడు చూస్తా ఉంటే వర్ణాతీతంగా ఉంది, పరిస్థితులు చాలా ఘోర ఘోరంగా ఉన్నాయి. రైతుల పైన వీళ్ళు ఏమైనా మాట్లాడితే తిరగబడటము, దాడులకు రావడము, ఎవరు ఇక్కడ రైతు సంఘం కానీ సిపిఐ పార్టీ కానీ ఎవరు మీ దాడులకు కానీ దేనికని ఎవరు చూస్తూ ఊరికే ఉండరు. రైతులకు న్యాయం జరగాల, రైతులు అడిగింది ఇవ్వాలా, రైతులు ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఏమైతే వస్తుందో ఆ నష్టపరిహారం అందించాల్సిందే. దాదాపు ఈ వృత్తులు నాలుగు వందల యాభై ఎకరాలు, అవతల నాలుగు వందల ఎకరాలు రైతులు నష్టపోతున్నారు. ఈ రోజు గ్రామంలో పశువులు మేత మేసే పరిస్థితి లేదు. ముప్పై రెండు వేల గొర్రెలు ఉన్నాయి ఇక్కడ. ఆ గొర్రెలు ఇరవై నాలుగు గంటలు కొండ చుట్టూ తిరుగుతూ ఉంటాయి. అవి కూడా విష విషపూరితమైన మళ్ళీ పశువుల గడ్డిని తిని అవి కూడా అనారోగ్యం గురి అయిపోయే పరిస్థితి వస్తూ ఉంది. పశువులకి ఇదే పరిస్థితి వస్తుంది. గ్రామంలో ఉండే జనాలకి అందరికీ మొత్తం చర్మ వ్యాధులు వస్తూ ఉన్నాయి. కాళ్లకు మెడలు ఎక్కడ చూసినా కూడా ఈరోజు అధికారులు కూడా అక్కడ ఉండి ఇక్కడ ఉండే పరిస్థితులు దీనాతి దీనంగా ఉండే కూడా చూపించడం జరుగుతూ ఉంది. కానీ అధికారులు వచ్చినారు, మేము వాళ్ళని గౌరవించినాము. ఈ రోజు తూతు మంత్రంగా మాత్రం ముందుకు పోతే దీనికి సరైన రిపోర్ట్ ఇవ్వకపోతే మాత్రము మేము ఏపీ రైతు సంఘము నేమకల్ ప్రజల రైతుల్ని సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా అవసరమైతే అవసరమైతే జిల్లా యంత్రాంగాన్ని కూడా ఇక్కడ పిలిపించి పరిశ్రమల దగ్గరకు పోయి పరిశ్రమల యాజమాన్యంతో చొరవ తీసుకునేంత వరకు వదలకోకుండా గేట్ల దగ్గర కూడా పోయి కూర్చొని మేము పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాము. వాళ్ళు ఏదో ఈ రోజు వచ్చారు పోయినారంటే మాత్రం మేము ఊరికే ఉండే పరిస్థితి ఉండదు. ఈ ఈ ఇష్యూని జిఎన్టీ వరకు కూడా తీసుకుపోతాం, ఎన్జిటి వరకు కూడా తీసుకుపోతాం, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వరకు కూడా తీసుకుపోతాము. మళ్ళీ ఇక్కడ ఎవరు మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాము. మా సిపిఐ నాయకులు మర్నాడు సోమవారం రోజు వస్తున్నారు. ఆయన దృష్టి కూడా ఆయన దృష్టి కూడా ఈ విషయాన్ని తీసుకుపోయి సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా, రైతులకు న్యాయం జరిగేంత వరకు కూడా ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తాం, కానీ నిలబెట్టే ప్రసక్తి అయితే ఉండదు. కాబట్టి పారిశ్రామిక యాజమాన్యము మళ్ళీ ఎప్పటికైనా కండ్లు తెరిచి రైతుల పైన ఏమాత్రం జాలి దయ ఉంటే వాళ్ళు అడిగే కోరికల్ని, వాళ్ళు అడిగే డిమాండ్ని నెరవేర్చాలని చెప్పి తెలియజేస్తున్నారు.
మా దృష్టికి ఒక కంప్లైంట్ వచ్చింది. అది సిపిఐ వాళ్ళు, అంటే సిపిఐ వాళ్ళు అంటే సిపిఐ నాగార్జున గారు, తిప్పయ్య స్వామి ప్లస్ మరియు కాటమయ్య గారు, కాటమయ్య ఇంకా ఊరి ఊరికి సంబంధించిన నిమ్మకలకు సంబంధించిన రైతులు డస్ట్ వస్తుంది, క్రాప్ ఈల్డ్ సరిగ్గా ఉండట్లేదు, దుమ్ము పడుతుందని పరిశీలించమని కంప్లైంట్ ఇచ్చినారు. దాని ప్రకారము మేము ఈరోజు వచ్చి చూసి ఈ కొన్ని ఒక వారం అదే మిషన్స్ పెట్టి మా మానిటరింగ్ చేసి దాన్ని బట్టి రిపోర్ట్స్ సబ్మిట్ చేస్తాం.
వచ్చింది పది రోజుల క్రితం, పది పదిహేను రోజుల క్రితమే.
ఓకే.
పదిహేను రోజుల క్రితం వచ్చి చూసి పరిశీలించి మా వాళ్ళ వాళ్ళు చెప్పిన దానికి అది అవునా కాదా అని వెరిఫై చేయడానికి అన అదే మానిటరింగ్ చేసి తర్వాత తదనుగుణ ఆ రిపోర్ట్స్ ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
రైట్.
ఇది వీళ్ళు ఏమంటే.